హాయ్ అండి. పరిశుద్ధ గ్రంథములో మొదటిగా మనం తిరుగుబోతు లక్షణముల గురించి నేర్చుకున్నాం. రెండో తిరుగుబోతు లక్షణముల గురించి మనం నేర్చుకుంటున్నాము. మొదటిగా తిరుగుబోతుతనము గురించి నేర్చుకున్నాం. రెండవది సోమరిపోతు గురించి మనం నేర్చుకుంటున్నాం. ఈ యొక్క సోమరిపోతు యొక్క లక్షణములు ఏ విధముగా ఉంటాయి అంటే, ఏమి కోల్పోతారు మొదటిగా అంటే, ఒకటి మంచితనము, రెండు కీర్తి, మూడు బహుమానము, నాలుగు దేవుడు, ఐదు దేవుని రాజ్యము. ఆరు వస్తాయండి. దేవుని రాజ్యము కూడా కోల్పోతారు. అయితే ఈ ఐదు కూడా ఈ యొక్క లక్షణములు దేని గురించి మాట్లాడుతున్నాను అంటే ఉన్నతమైన వారి గురించి కానీ పేదవాళ్ళ గురించి కానీ కాదు, సామాన్యుల గురించి నేను మాట్లాడుతున్నాను. కొన్ని విషయాలు మాత్రమే నేను మీ ముందు ఉంచుతాను. ఈ యొక్క సోమరపోతు అనేటువంటి కి మాటకి లక్షణాలు ఏంటంటే, మొదటిగా ముగ్గురు గురించి నేను మాట్లాడుతున్నాను. తల్లి, తండ్రి, యవనస్తుల గురించి. తండ్రి ఉంటారండి కొంతమంది, తండ్రి స్థానము మర్చిపోతారు, భార్యని మర్చిపోతారు, బిడ్డలకు పట్ల బాధ్యతను మర్చిపోతారు, కుటుంబం పట్ల బాధ్యతను మర్చిపోతారు. వీళ్ళ ధనాన్ని, శరీరాన్ని, వీళ్ళ కీర్తిని కూడా తాకట్లు పెడతారు. తాకట్లు అంటే తెలుసు కదండి, మళ్ళీ మనం వదిలిపించుకోవచ్చు లాస్ట్కి మళ్ళా. అయితే తాకట్లు పెడతారు. అలాగే తల్లి కూడా ఆ కుటుంబాన్ని, భర్తని, బిడ్డలను విడిచి ఆమె కూడా పక్కదారులు పడుతూ ఉంటారు, నిదానమైనటువంటి దారిలో నడవకుండా. ఇక పిల్ల చూస్తే ఈ ఇక్కడ ప్రస్తుత దినాల్లో సదుపాయములు కలిగి ఉంటున్నారు కదండి. ఏం చేస్తారంటే ఈ యొక్క తల్లిదండ్రులు ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుని ఎక్కడో ఎక్కడో చదివించి లేకపోతే ఎక్కడో చదివిస్తూ ఉంటారు. అలాగే కాలేజీకి వెళుతూ ఉంటారండి. కాలేజీకి వెళ్ళి ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత వచ్చేస్తూ ఉంటారు కొంతమంది. ఈ వస్తువు వస్తే ఏం చేస్తారంటే కొంతమంది ఇంటికి తీసుకొస్తారు, కొంతమంది అక్కడక్కడ ఉంటూ ఉంటారు ఫ్రెండ్స్తో. కొందరు ఏం చేస్తారంటే ఆమె ఫ్రెండ్స్ని తీసుకువస్తారు. ఈమె పాపం పొద్దుట లెగిసి క్యారేజీ పెట్టి అన్నీ పెట్టి సరిచేసి అన్నీ సదిరేసరికల్లా వచ్చి ఏం చేస్తుందో తెలుసా అండి, ఈమె mummy dry fruits juice, dry fruits sweets ఉన్నాయి కదా, ఆ రెండు పీసులు తీసుకురా ప్లేట్లో పెట్టి, అలాగే కూలింగ్ వాటర్ కూడా తీసుకురా రెండు గ్లాసులు అని ఏమి అంటూ ఉంటుంది. లేక రెండు బాటిల్.
ఆ తల్లి ఉత్తమరాలు ఏం చేస్తుందంటే గబగబా పాపం అప్పుడే కొద్దిగా రెస్ట్ తీసుకుంటుంది, లేకపోతే వంట చేస్తూనే ఉంటుంది. అల్లిపోయి ఆ బిడ్డకి గబగబా తీసుకుని వస్తుంది. ఈమె ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? బెడ్రూమ్లో ఏసీ వేసుకుని నడి మంచం మీద కూర్చుని ఉంటారండి. కూర్చుని ఏ ట్యాప్లోనో ల్యాప్టాప్లో ఏం చూస్తారో మీకు బాగా తెలుసు. అదే విధముగా ఆ విధముగా పిల్ల యవనస్తులైనటువంటి పిల్లలు తల్లిదండ్రులు వారి యొక్క బాధ పెడుతూ సోమరిపోతులుగా తయారవుతున్నారు. అలా కాకుండా పిల్లలకి పని నేర్పినప్పుడు అలాగే మీ తల్లిదండ్రులకి సహాయపడాలి. బయట ఎప్పుడో నేను ఉద్యోగం చేసాక సహాయపడతారంటే అప్పుడు అసలే సహాయపడవు. ఎప్పుడైనా తల్లికి ఇంత ముద్ద వండి పెడితే నీదేం పోతుంది? ఇంత గ్లాసులు మంచినీళ్ళు ఎప్పుడైనా ఇచ్చావా నువ్వు? ఎప్పుడైనా కంచంలో అంత ముద్ద పెట్టావా తల్లికి? తల్లిదే అంతా తండ్రిదే కదా. ఇంత చేయడానికి నువ్వు ఎక్కడ కూర్చుంటావు? నువ్వు ఏసీలో కూర్చుని తెమ్మంటావు. ఆ తల్లి ఎక్కడ ఉంటుందో తెలుసా? మంచి మలమలమల ఆ యొక్క ఎండాకాలం అయితే ఎంత వేడి వస్తుందో తెలుసా? మళ్ళీ నీకు తలుపు తీయకూడదు, తలుపులన్నీ మూసేయాలి, ఏసీ బయటకు పోకూడదు. ఆమె మట్టుకు ఆ ఇరుకులో అటు తలుపు తీస్తే అది ఎండ, ఇటు ఇంట్లో ఉండలేము, బయటికి వెళ్ళలేము. పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? మరలా నీకు అన్నీ నీ తండ్రికి ఇష్టమైన కూర వండాలి, బిడ్డలకి ఇష్టమైన కూర వండాలి, అందులో ముగ్గురుంటే ముగ్గురికి ఇష్టమైనట్లుగా ఉండాలి, వేడిగా ఒకరికి ఉండాలి, చల్లగా ఒకరికి ఉండాలి, ఒకరికి ఉడకాలి, ఒకరికి ఉడకకూడదు. ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీకు మీకు తెలుస్తుంది. వీళ్ళంతా కూడా సోమరపోతులు. ఇలా సోమరపోతులుగా పోతుల గురించి మనం ఏ విధముగా ఉన్నప్పుడు సోమరపోతులను ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇదిగో ప్రభా, శ్రద్ధ కలిగి పనిచేసేవారు దేవునితో అతకబడుదురని ప్రభా స్తోత్రములు. సేవలని నువ్వు చూసి బ్రతకమన్నావు ప్రభా. తండ్రి స్తోత్రములు ప్రభా. ఈ యొక్క తండ్రి స్థానమును, తల్లి స్థానమును, పిల్ల స్థానమును కూడా ప్రభా వారి బాధ్యతలు ఎరిగి మరి ముఖ్యంగా వా అటువంటి వారిని మీరు క్షమించమని అడుగుచున్నాను ప్రభా. క్షమించండి, బలపరచమని అడుగుచున్నాను ప్రభా. వారి నీలో భాగ్యవంతులుగా, పనిమంతులుగా తీర్చిదిద్ది ఈ లోకములో ఉండగానే నిన్ను అతకబడి నీ రాజ్యము చేరుతారని ఆశతో నీ నామమును అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.